Audio Jungle. Audio Jungle.
సరిపోయిందిలే.
ఆడోళ్ళు రండి అమ్మ, రా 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 రా.
ఓ అంత సైడ్ రా.
ఎనికి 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 పడిందా?
శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. చెప్పు చెప్పు చెప్పచ్చులే.
ఆ సైడ్ బొమ్మ, ఆ సైడ్ పో. ఓకే అమ్మా.
జోహార్ శ్యాంప్రసాదానికి, జోహార్ శ్యాంప్రసాదానికి, జోహార్ శ్యాంప్రసాదానికి.
జోహార్.
అగ్గిపెట్టి అగ్గిపెట్టిందా?
అందరూ రావాలి సార్, ఫోటోలు బాగా నీట్గా రావాలి చూడు. అన్ని గేర్లు అన్ని గేర్లు పని చేశారు అన్నట్ల.
ఇక్కడ చూడు.
ఓకే.
నువ్వు కూడా శంకరా. అమ్మా ఎవరన్నా రండి, ఒకరు ఒకరు ఇద్దరు రండి, పూలు వేయండి మీరు కూడా.
ఓకేనా?
రండి రండి. ముఖర్జీ గారికి, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి.
ఓకే.
పిల్లలు ఆ పిల్లలు కొంచెం కనపండి, అక్కడ తిరగల ఫోటో అయినా కొంచెం ముందుకు రా నువ్వు. ఓకేనా?
ఓకే. అన్న కనపడలే. పట్టుకునే వాళ్ళు లాస్ట్లో ఉండండి.
రండి మీరు వేయండి. రా, రా, ముందుకు వచ్చి.
పో అయిపో.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
తిరుగుతామో తిరగలేమో మాకు తెలియదు ఇంకా. అంతే కదా. సరే, మనమంతా రండి బాబు,
నా ఈ పిల్లలు మా మా యువ కెరటాలు. పవన్, మీ పేరు నాకు తెలియదు.
మనమంతా బాగా కలుద్దాము. ఏంటి?
నా పేరు విజయ్.
ఒకరికొకరు.
తమ్ముళ్ళు.
ఆ?
రాలేదు, వదిలిపెట్టకుండా క్లాస్ తీసుకో.
లే మన పిల్లలు వచ్చినారు రమేష్ వీళ్ళు.
పది మంది అన్నావు, పది మందిలో ఎవరు రాలేదు, వాళ్ళని వదిలిపెట్టకుండా క్లాస్ పీకో. ఇంకోసారి ఇట్లా చేస్తే బాగుండదు. క్రమశిక్షణ అనేది అవసరం.
వస్తారు
సీరియస్గా తీసుకో.
ఖచ్చితంగా.
ఇప్పుడు పోయిన వాళ్ళు మన వాళ్ళు అంతా ఇట్లా వదిలిపెడితే అంతా వచ్చేసింది. వీళ్ళు కూడా వచ్చింది, వచ్చినారు, బాగా వచ్చినారు. అందుకే పెద్ద గర్ల్.
నమస్తే. సత్యసాయి జిల్లా ధర్మవరం ముప్పై ఏడవ వార్డులో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు త్యాగం చేసిన, బీజేపీ స్థాపించిన వీరునికి ఈరోజు నివాళులర్పిస్తున్నాము. పార్టీ బలోపేతం చేస్తామని చెప్పి, ఏపీలో కూడా బలోపేతం చేస్తామని చెప్పి ఈరోజు మేము వాగ్దానం చేస్తున్నాము. వార్డులో, మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మా జెండా ఎగురవేస్తాం. రాబోయే ఇరవై తొమ్మిదిలో మా జెండా ఎగురవేస్తామని చెప్పి మేము సెలవు తీసుకున్నాం.
ధర్మవరము ముప్పై మూడు ధర్మవరం ముప్పై మూడో వార్డులో మల్లేష్ యాదవ్ అని నేను శ్యాంప్రసాద్ గారు ముఖర్జీ గారికి వర్ధంతి సమర్థవంగా మేము నివాళులర్పిస్తూ తెలుపుతున్న మా సంకల్పం ముప్పై మూడో వార్డు.